దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ahmedabad airport నుంచి బయలుదేరినటువంటి AI 171 flight number ఇది, బోయింగ్ 787 డ్రీమ్ లైనర్. ఇది బోయింగ్ మోడల్ విమానం. ఇందులో ప్రయాణిస్తున్నటువంటి దాదాపు అందరూ చనిపోయినట్టుగా, కేవలం ఒక వ్యక్తి బయటపడినట్టుగా మాత్రం వార్తలు వస్తున్నాయి. దాదాపు మిగతా ప్రయాణికులు అందరూ కూడా చనిపోయినట్టుగా మనకి తాజాగా వస్తున్నట్టు వార్తలను బట్టి అర్థమవుతోంది. ఇందులో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉండడం మరింత విషాదకరం. అయితే ఇంతవరకు ఎవరికీ అర్థం కానటువంటి విషయము, ఈ ప్రమాదం కేవలం బయలుదేరినటువంటి నిమిషాలలోనే ఎలా జరిగింది అనేటువంటిది ఎవరికీ అర్థం కావట్లేదు. ఆ బ్లాక్ బాక్స్ ఏదైనా దొరికితే తప్ప అప్పుడు దాన్ని డీకోడ్ చేస్తే మొత్తం వివరాలు బయటకు తెలిసేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం రకరకాల ఊహాగానాలు కథలు కథలుగా సోషల్ మీడియాలో ఎవరికి నచ్చినటువంటి వెర్షన్ వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. అయితే ఇది గురువారం మధ్యాహ్నం 1:39 టేకాఫ్ అయింది. బయలుదేరినటువంటి కేవలం కొద్ది నిమిషాల వ్యవధిలోనే అక్కడ పక్కనే ఉన్నటువంటి ఒక రెసిడెన్షియల్ ఏరియాలో కుప్పకూలిపోయింది. అది ఒక మెడికల్ కాలేజ్ అని చెప్తున్నారు, మెడికల్ కాలేజ్ హాస్టల్. ఆ హాస్టల్ పైన కుప్పకూలిపోయింది. అయితే ఇది ప్రమాదం పూర్తిగా ప్రమాదంగానే పరిగణించాలా? సాంకేతిక లోపం ఏమైనా ఉన్నదా? సిబ్బంది నిర్లక్ష్యం ఏమైనా ఉందా? మెయింటెనెన్స్లో ఏమైనా కాస్త ఏమైనా నిర్లక్ష్యానికి గురి ఏమైనా అలాంటిది ఏమైనా జరిగిందా? లేదా కుట్ర కోణం కూడా ఏమైనా దాగి ఉందా? ఏదైనా కాన్స్పిరసీ దాగి ఉందా? ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఆధునిక యుగంలో ఎక్కడెక్కడి నుంచో కూర్చొని ఒక జస్ట్ బటన్ ఆన్ చేస్తే చాలు విమానాలను కూడా పేల్చేసేంత టెక్నాలజీ ఈ రోజున అందుబాటులో ఉంది. అయితే అలాంటి అవకాశాలు తక్కువే, కానీ కొట్టి పారేయలేం. సో అలాంటి అవకాశాలు కూడా ఉన్నాయా? ఎందుకంటే భారత్కి చుట్టూ శత్రువులే ఉన్నారు. పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్ ఇలా ఎక్కడ చూసినా శత్రువులే ఉన్నారు. గతంలో మనం గురుపట్వంత్ సింగ్ పన్ను లాంటి ఒక ఖలిస్తాన్ ఉగ్రవాది కూడా ఒక హెచ్చరిక జారీ చేశాడు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. నేను air india విమానాన్ని పేల్చేస్తానని చెప్పి గతంలో హెచ్చరికలు జారీ చేశాడు. చాలా సందర్భాలు అతను హెచ్చరికలు చేశాడు. వరల్డ్ కప్ను జరగకుండా చేస్తాను, నరేంద్ర మోదీని యోగిని చంపేస్తానని చెప్పి ఇలాంటి పిచ్చి పిచ్చి స్టేట్మెంట్స్ కూడా ఇచ్చాడు. బట్ అలాంటి స్టేట్మెంట్లో ఇది కూడా ఉంది, air india విమానాన్ని పేల్చేస్తానని చెప్పి గతంలో అతను ఒక బెదిరింపు చేశాడు. మరి ఎవరు చేశారు లేదా కేవలం ప్రమాదం మాత్రమే అనేది ప్రస్తుతానికి అర్థం కావటం లేదు. దీని గురించి అసలు జస్ట్ అనలైజ్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం, ఏం జరిగి ఉండవచ్చు అనే దానికి సంబంధించి మనతో జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ కల్నల్ వివి రావు గారు. రావు గారు నమస్తే అండి.
నమస్తే.
నమస్తే. మీకున్నటువంటి అవగాహన ఏంటి సార్? మీకున్నటువంటి సమాచారం ఏంటి ఈ ప్రమాదానికి సంబంధించి? నిజంగా చాలా బాధాకరం. జస్ట్ ఒక చాలా మనం విమాన ప్రమాదాలు గతంలో చూసాము. సముద్రంలో ల్యాండ్ అయిన వాటిలో కొంతవరకు అవకాశం ఉంటుంది, లైఫ్ జాకెట్స్ ఏవి ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఈ క్రాష్ అయిపోయిన దాంట్లో అవకాశం ఉండదు. మీకున్న ఇనీషియల్ సమాచారం ఏంటి సార్?
నాకంటూ స్పెషల్ ఇన్ఫర్మేషన్ ఏది లేదండి. దో నాకు ఈ air india పైలట్స్ కొంతమంది పరిచయంలో ఉన్నారు, కానీ వాళ్ళు ఇంకా టెలిఫోన్ లైన్లోకి రావట్లేదు. ఒకటి మనం నాలుగు కోణాల్లో ఆలోచిద్దామండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే టెర్రరిస్ట్ యాంగిల్, తర్వాత నాన్ టెర్రరిస్ట్ సబోటాజ్ యాంగిల్, మూడోది పైలట్ ఎర్రర్, నాలుగోది టెక్నికల్ ఫెయిల్యూర్. ఫస్ట్ టెర్రరిస్ట్ దాన్ని కన్సిడర్ చేద్దాం. జనరల్గా టెర్రరిస్టులు మాసెస్ని టెరిఫై చేసి పొలిటికల్ గెయిన్స్ కానీ మిలిటరీ గెయిన్స్ కానీ తీసుకుంటారు వాళ్ళు.
అవును,
అందువల్ల మీడియాకి అనౌన్స్ చేయక తప్పదు, లేకపోతే వాళ్ళు చేసే యాక్షన్కి వాల్యూ ఉండదు. జనరల్గా 2 to 4 అవర్స్లో చేసేస్తారు. లాస్ట్ టైం పహల్గామ్ ఇన్సిడెంట్లో ఓసారి చేసి మళ్ళీ డిక్లైన్ చేసినా కానీ అందరికీ తెలిసిందే వాళ్ళే చేశారని.
క్లెయిమ్ చేస్తారు.
ఈ టైంలో ఇప్పుడుకి దాదాపు 6-7 గంటలు అయిపోయింది, 7 అవర్స్ ప్లస్ అయిపోయింది. ఇప్పుడు వరకు ఎవరు క్లెయిమ్ చేయలేదు, whether it is Khalistan proponents in Canada, లేకపోతే జర్మనీ, ఇటలీ, లేకపోతే ఓన్ పంజాబ్ కానీ, లేకపోతే ఇస్లామిక్ టెర్రరిస్ట్ ఇన్ పాకిస్తాన్, ఎవరు కూడా ఇప్పుడు వరకు ఏమీ క్లెయిమ్ చేయలేదు. సో అంటే ఏంటంటే బహుశా టెర్రరిస్ట్ యాంగిల్ చాలా లో విధంగా, లో పర్సంటేజ్ అనుకోవాలి. రెండోది సబటాజ్. అంటే టెర్రరిస్టులు కాదు, ఆర్గనైజేషన్స్ ఏదో ఒక రిలీజియస్ కానీ కమ్యూనల్ కానీ ఎటువంటి టెర్రరిస్టులు కాకపోవచ్చు, కానీ ఏదో బోయింగ్ మీద కొంచెం చర్య తీసుకోవాలని, లేకపోతే ఇండియా మీద ఏదో డిస్పాషనేట్ అయ్యి, లేకపోతే వాళ్ళు ఆపరేట్ చేసే కంపెనీస్ అంటే ఇందులో చాలా ఉన్నాయి. ఎయిర్లైన్స్ ఒకటి ఉంది, టాటా గ్రూప్కి చెందింది. అలాగే అక్కడ ఉన్న ఎయిర్పోర్ట్లో పనిచేసే ఆ ఎయిర్పోర్ట్ అదానీ గారి చేతుల్లో ఉంది, జరిగింది గుజరాత్లో. తర్వాత సెక్యూరిటీ స్టాఫ్ వీళ్ళని ahmedabad లో అంతకుముందు సెలిబీ అన్న కంపెనీకి రెస్పాన్సిబిలిటీ ఉండేది, వాళ్ళని తీసివేయడం, టర్మినేట్ చేయడం జరిగింది. ఆ టర్మినేషన్లో ఫస్ట్ ahmedabad జరిగింది. అందులో ఉన్న ఎంప్లాయీస్ బహుశా వేరే కంపెనీస్లో అబ్జార్బ్ అయ్యి ఉంటారు, లేకపోతే వాళ్ళు ఎటువంటి విధానం ఏదైనా ప్రయత్నించి ఉండొచ్చు వాళ్ళకున్న పాస్ట్ లింక్స్ తోటి. ఇది కొంచెం ఛాన్స్ ఉంది. ఇంకా కాకపోతే ఇది కూడా పర్సంటేజ్ చాలా తక్కువ వేసుకోవాలి. ఇంకా మూడోది అంటారా పైలట్ ఎర్రర్. పైలట్స్ ఇద్దరు జనరల్గా వెల్ ట్రైన్డ్ మనుషులనే మనకి రిపోర్ట్స్ వస్తున్నాయి, ఎక్కడ లోపాలు ఏం కనిపించలేదు. మలేషియన్ ఫ్లైట్ 370లో ఒక పైలట్ మీద రిపోర్ట్స్ వచ్చినాయి, అతను కొంచెం విధ్వంసకారి అన్నట్టుగాను, తర్వాత సిమ్యులేటర్స్ మీద కూర్చుని ఏదో ప్రయత్నం చేసినట్టు అటువంటి ఏవో రిపోర్ట్స్ వచ్చినాయి. కానీ వీళ్ళ మీద ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇప్పటి వరకు రిపోర్ట్స్ ఏమి రాలేదు. సో ఆ విధంగా చూస్తే అది కూడా పర్సంటేజ్ తక్కువే. ఈ మూడు కలుపుకుంటే మనం 25% వేసుకున్నా అది ఇంకా తక్కువే అవుతుందని 75% ఛాన్సెస్ టెక్నికల్ స్నాగ్ అనిపిస్తుంది. ఆ పైలట్ ఎర్రర్లో ఇంకోటి కూడా మనం కనిపెట్టుకోవచ్చు. ఎక్కడో మీడియాలో ఒక రిపోర్ట్ వస్తుంది, చెట్టు గుద్దుకుంది టేక్ ఆఫ్ టైంలో అని. ఇది క్వైట్ అన్లైక్లీ. చెట్టు గుద్దుకున్నది అనేది ఏంటంటే అది బహుశా బీజే మెడికల్ కాలేజీలో క్రాష్ అయినప్పుడు ఒక ట్రీకి క్రాష్ అయ్యండి, కొంచెం యాంగిల్ తిరిగి ఉండొచ్చు, అటువంటిది ఏదైనా జరిగి ఉండొచ్చు. అదేదో ఒక ఇండివిజువల్ పర్సెప్షన్ తప్పితే కానీ చెట్టు క్రాష్ అయిపోయి అదేదో దాని అండర్ బెల్లి అంతా ఏదో గీసిపోయింది, దానివల్ల ఏదో డ్యామేజ్ అయింది అనుకున్నది ఏంటంటే వెంటనే ప్యాసింజర్స్కి తెలిసి ఉండేది, పైలట్కి తెలిసి ఉండేది. ఇది బహుశా వీడియోస్ని చూస్తే మాత్రం చాలా క్లీన్గా టేక్ ఆఫ్ అయింది. దాని తర్వాత ఎప్పుడైతే ఎసెంట్ మొదలైందో దాదాపు కొన్ని సెకండ్ల తర్వాత కానీ మళ్ళా డిసెంట్ మొదలవలేదు. ఎసెంట్ దాదాపు 3.5 కిలోమీటర్స్, డిసెంట్ కూడా 3 కిలోమీటర్స్ ఎయిర్పోర్ట్ నుంచి దూరం. అంటే అంతే టైం తీసుకుంది, ఎంత ఎసెంట్ తీసుకుందో అంతే డిసెంట్ కూడా తీసుకుంది.
ఓకే.
ఆ విధంగా మన పైలట్ ఎర్రర్ కూడా నెగ్లెక్ట్ తీసేయచ్చు. ఇంకా టెక్నికల్ స్నాక్ వద్దాం. ఈ డ్రీమ్ లైనర్ అన్నది బోయింగ్ ఫస్ట్ థింగ్ మనం కన్సిడర్ చేయాల్సింది ఏంటంటే ప్రపంచంలో నిజంగా పేరు కాంచిన మూడే కంపెనీలు ఉన్నాయి, Boeing, Airbus and Brazilian company third ఉందండి. చిన్న విమానాలు తయారు చేస్తుంది, పెద్ద విమానాలు తయారు చేయదు, బేసికలీ పర్సనల్ విమానాలు ఎక్కువ తయారు చేస్తుంది. ఈ మెయిన్లీ ఎయిర్ బస్, బోయింగ్. అందులో బోయింగ్ విపరీతమైన సేల్స్ ఎక్కువ, ఆర్డర్స్ నెక్స్ట్ 5 years కూడా పూర్తయిపోయింది. దానివల్ల ఏంటంటే వాళ్ళు హెవీ ప్రెషర్ టు సెల్, అంటే మ్యానుఫ్యాక్చర్ చాలా ఫాస్ట్గా. బోయింగ్ ఎయిర్లైన్ అన్నదే అదొక కేస్ స్టడీ కింద లెక్క పెడతారు ప్రపంచంలో, అసెంబ్లీ లైన్ చేయడం. సో అందువల్ల ఏంటంటే మనం ఏదైతే సిక్స్ సిగ్మా ఎఫర్ట్స్ అంటామో, అంటే ఏంటంటే 1 in a million or billion mistakes, million mistakes అనేది సిక్స్ సిగ్మా అంటాం, 9 సిగ్మా అన్నది billion mistakes, 1 in billion. అటువంటి క్వాలిటీ కంట్రోల్ తీసుకురావడం చాలా కష్టం అవుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే పెద్ద పెద్ద విమానాలు చేయడం అంటే ఏంటంటే దాదాపు 800 మంది ప్రయాణం చేయగలిగి ఒక్కసారే ప్రయాణం చేయగలిగింది. దానివల్ల ఏంటంటే ఫ్యూయల్ కాస్ట్ తగ్గుతుంది, ల్యాండింగ్ కాస్ట్ తగ్గుతుంది, ఆపరేషనల్ కాస్ట్ తగ్గి ప్రాఫిట్స్ పెరుగుతాయి. సో ఆ విధంగా పెద్ద విమానాలు చేసే ఎక్కువ లక్ష్యాలను పెట్టుకున్నారు. ఇందులో బోయింగ్ కూడా ఈ గ్రీడినెస్కి పడింది దాంట్లో డౌట్ ఏం లేదండి.
బోయింగ్
తర్వాత ఏంటంటే చెప్పండి.
విమానాలు రావు గారు గతంలో కూడా చాలా ప్రమాదాలు 2015, 2020, 2022 అంటే సేమ్ మోడల్ కాకపోయి ఉండొచ్చు, బట్ బోయింగ్ కంపెనీ తయారు చేసినటువంటి విమానాలు గతంలో చాలా ప్రమాదాలు గురైనట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే బోయింగ్లో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ కూడా ఏమైనా ఉందనుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ అండి. తర్వాత ఏంటంటే తర్వాత ఇంకోటి ఏమవుతుందంటే అమెరికాలో కూడా కొన్ని ఎంప్లాయ్మెంట్ రూల్స్ మెరిట్ ప్రాతిపదికన మెరిట్ మీద ఎంప్లాయీస్ని తీసుకునే దాన్ని నలిఫై చేసే విధంగా వచ్చింది. అంటే ఉమెన్ 50% అనడం, అలాగే అదర్ మైనార్టీ గ్రూప్స్ ఏవైతే ఉంటాయో LGBTQA+ ఏదైనా పెట్టుకోండి, ఇటువంటి గ్రూప్స్ అన్నింటినీ తీసుకోవడం ఇది జరుగుతుంది. అలాగే ఎయిర్ ఇండస్ట్రీస్లో ఒకటి ఇంకోటి ఉందండి, సెక్యూరిటీ క్లియరెన్స్ ఒకటి కంపల్సరీ అవుతుంది వాళ్ళకి అక్కడ ఎంప్లాయ్మెంట్కి. ఆ సెక్యూరిటీ క్లియరెన్స్లో చాలామంది ఇండియన్స్, చైనీస్ దెబ్బతింటారు వాళ్ళకి సెక్యూరిటీ క్లియరెన్స్ లేక. అంటే ఏంటంటే మెరిట్ మీద బేస్ మీద తీసుకోవడం కాకపోతే వేరే అడ్మినిస్ట్రేటివ్ అండ్ హెచ్ఆర్ పాలసీస్ మీద ఎక్కువ ఎంప్లాయీస్ని తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.
దానివల్ల క్వాలిటీ కంట్రోల్ మళ్ళా సఫర్ అవుతుంది. ఎయిర్ బస్ 387 787 స్టార్టింగ్లో జపాన్ తీసుకున్నప్పుడు దాదాపు 10-12 ఏళ్ల క్రితం చాలా కంప్లైంట్స్ వచ్చి దాన్ని గ్రౌండ్ చేశారు. 1 or 2 years మొత్తం ప్రపంచంలో ఉన్న ఎయిర్ క్రాఫ్ట్స్ అన్ని, డెలివరీ ఇచ్చిన ఎయిర్ క్రాఫ్ట్స్ అన్ని డౌన్ చేశారు. ఈ నేపథ్యంలో కొన్ని కంపెనీస్, అంటే airline companies, Middle East company ఏదో కంపెనీ కొన్ని కాంట్రాక్ట్స్ బోయింగ్ తోటి క్యాన్సిల్ కూడా చేయడం జరిగింది.
చైనా కూడా చెప్పింది కదా ఒకసారి, చైనా కూడా చెప్పింది ఒకసారి.
చైనా కూడా చెప్పిందండి.
అవును.
ఎప్పుడైతే ఈ కాంట్రాక్ట్స్ క్యాన్సిల్ చేయడం జరిగిందో air india ఆ రోజుని వార్త ఒకటి వచ్చిందని, air india 4 ఎయిర్ క్రాఫ్ట్స్ అటువంటి క్యాన్సిల్ అయిన ఆర్డర్ని పికప్ చేస్తుంది. అంటే ఆల్రెడీ డెలివరీ అవ్వాల్సింది, డెలివరీ అక్కడ పెండింగ్ ఉంది, అది మనం పికప్ చేస్తున్నాం. ఆ రోజునే చాలామంది ఆశ్చర్యపోయారు, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్. ఎందుకంటే ఎప్పుడైతే ఈ ఎయిర్ క్రాఫ్ట్ అనేది ఏంటంటే చాలా క్లిష్టమైన పర్చేజ్, వెట్ లీజ్ కానివ్వండి, డ్రై లీజ్ కానివ్వండి, అవుట్ రైట్ పర్చేజ్ కానివ్వండి, ఇది చాలా క్లిష్టమైన పర్చేజ్. మన air india కి ఒక బ్యాగేజ్ ఉందండి. అదేంటంటే ఎప్పటి నుంచో నేషనల్ క్యారియర్ కింద లెక్క పెడుతుంది. అదొక ప్రెస్టీజ్ ఇష్యూ తీసుకుని 7777ER, తర్వాత 787ER ఇటువంటి extended range long bigger aircraft కొనడం జరుగుతుంది. ఇది ఒక పాలసీలో కూడా కొంచెం డ్రాబ్యాక్ ఉందని అనుకోవాలి. ఇంకా నెక్స్ట్ వస్తే ఇదే ఫ్లైట్ దాదాపు 7-10 days back, exact date నాకు గుర్తులేదు, మీడియాలో వచ్చింది. అది షార్జా ప్రాంతంలో ఫ్లై చేస్తుండగా దానికి ఏదో టెక్నికల్ స్నాగ్ వచ్చి షార్జాలోనో ఎక్కడో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు.
ఓకే.
మీడియా చాలా కవరేజ్ ఇచ్చింది.
ఓకే.
కాకపోతే ఏంటంటే దాన్ని టెక్నికల్గా మళ్ళీ రెక్టిఫై చేసి మళ్ళీ తిరిగి ఫ్లైట్ కంటిన్యూ చేయడంతో ఆ రిపోర్ట్స్ ఆగిపోయినాయి. ఎవరు ఏది డ్యామేజ్ అవ్వకపోవడంతో ఇది మీడియా హైలైట్ కాలేదు.
ఓకే.
ఇది ఆ ఫ్లైట్, ఇది ఈ AI 171 same flight, అంటే Delhi to London via Ahmedabad flight అది.
ఓకే.
తర్వాత ఇంకో ప్రాబ్లం ఏమొస్తుందంటే మనకి ఢిల్లీ నుంచి అంతకుముందు వయా పాకిస్తాన్ మీద నుంచి ఫ్లై అయ్యాయి. ఇప్పుడు ఏంటంటే అన్ని వయా గుజరాత్ మీద నుంచి అరేబియన్ సీలోకి ఎంట్రీ అయ్యి మిగతా మిడిల్ ఈస్ట్లోకి ప్రవేశించడం కానీ, లేకపోతే అటు యెమెన్ పైనుంచి మళ్ళా సౌదీ అరేబియా. అంటే ఏంటంటే ఏమవుతుందంటే ఇది ఒక క్లిష్టమైన రూటు డిటూర్ తయారైంది, ఇన్వర్టెడ్ క్వశ్చన్ మార్క్ లాగా, అంటే వెస్టర్న్ ఫేసింగ్ క్వశ్చన్ మార్క్ లాగా తయారైంది ఈ రూట్ అంతా.
ఓకే.
లేకపోతే అంతకుముందు ఢిల్లీ నుంచి ఢిల్లీ అమృత్సర్ నుంచి స్ట్రైట్ లైన్ ఫాలో అయ్యేవారు, అట్లీస్ట్ టర్కీ క్రాస్ అయ్యేంత వరకు. దాని తర్వాత ఫ్రాంక్ఫర్ట్ కానీ లండన్ కానీ ప్యారిస్ కానీ ఏది తీసుకున్నా కానీ వాళ్ళకి దాదాపు ఒకే యాంగిల్లో వచ్చేది.
ఓకే.
ఇప్పుడు ఈ డిటూర్ తీసుకోవడంలో కూడా ఒక ఇష్యూ వచ్చింది అనమాట.
ఓకే.
సో ఈ ఫ్యూయల్ ఎక్కువ నింపుకోవాల్సి వస్తుంది.
అయితే
ఇప్పుడు ఏదైతే ఈ వీడియో చూస్తున్నామో ఒక్కసారి బర్నింగ్ అయిపోయిందండి, అంటే ఏదో ఎక్స్ప్లోజన్ అయిపోయినట్టు అయిపోయింది.
అవును.
ఎందుకంటే అంత ఫ్యూయల్ ఎక్కువ క్యారీ చేస్తున్నారు.
అవును. తర్వాత అంటే చాలామంది అంటే పెద్దగా టెక్నికల్ అవగాహన లేని వాళ్ళకు కూడా ఇదేమంటారు, డబుల్ ఇంజిన్ ఉంటుందని చెప్తూ ఉన్నారు.
అది కూడా చెప్పండి.
ఒక ఇంజిన్ ఫెయిల్ అయినా ఇంకొక ఇంజిన్ ఉంటుంది, దాంతో కొంతవరకు దాన్ని నెట్టుకు రావచ్చు అని కొంతమంది మీలాగే రిటైర్డ్ డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ కానీ ఎయిర్ ఫోర్స్లో పనిచేసిన వాళ్ళు కానీ చెప్తున్నారు. అలాగే పైలట్, కో పైలట్ ఇద్దరు ఉంటారు. ఒక పైలట్కి ఏమైనా ఎమర్జెన్సీ హెల్త్ ప్రాబ్లం వచ్చినా ఇంకొక పైలట్ చూసుకుంటారని చెప్పి. ఇద్దరు పైలట్స్ మీరు అన్నట్టు ఎక్స్పీరియన్స్డ్ పైలట్సే కనబడుతున్నారు. ఒకరికేమో 8200 hours of flying experience ఉంది, ఇంకొక అతనికి 1100 అవర్స్ ఎంతో ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో పైలట్స్ నుంచి తప్పు జరిగే ఆస్కారం కొంచెం తక్కువగానే కనిపిస్తుంది. ఇంజన్లు కూడా ఫెయిల్ అయ్యాయి. తర్వాత మేడే కాల్ చేసినట్టుగా మనకు చెప్తూ ఉన్నారు. మేడే కాల్ చేసిన తర్వాత మళ్ళీ ఏటీఎస్ నుంచి, ఏటీఎస్ అయినా ATC, air traffic control, ATC నుంచి కాల్ చేస్తే మళ్ళీ తిరిగి అక్కడి నుంచి రెస్పాన్స్ లేదని చెప్తున్నారు.
ATC, air traffic control.
ఈ మేడే కాల్ అనేది మన ప్రేక్షకులకు అర్థం కావడం కోసం పైలట్ దగ్గర ఇంకెలాంటి ఆప్షన్ లేనప్పుడు ఇంకా తప్పనిసరి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో చేసేటువంటి కాల్. అంటే ఈ మేడే కాల్ ఎన్నో నిమిషంలో చేసి ఉంటారు అనుకుంటున్నారు? 140
Mayday call అన్నది ఏంటంటే అండి, దీన్నే SOS కూడా అంటారు. అంటే Save our souls.
SOS. Okay,
ఇటు షిప్స్లోను భూభాగ అదే ఎయిర్ లైన్లోను ఏదైనా సరే ఇటువంటిది ప్రయాణం చేసి ఎక్కడో దుక్కు ల్యాండింగ్ అవ్వాల్సింది, లేకపోతే పోర్ట్లోకి దిగాల్సింది, లేకపోతే మాకు ఇమీడియట్ హెల్ప్ చేయండి అంటే మామూలు కొంతమంది గ్లేషియర్లోను ఇటువంటి వాటిల్లో కూడా ఇరుక్కుంటారు.
అవును
ఆ ఇరుక్కున్నప్పుడు కూడా ఒక వైట్ ఫ్లాగ్ కానీ షర్ట్ తీసి కానీ జెండా ఊపడం కానీ, అంటే ఒకవేళ ఏదైనా బై హెలికాప్టర్ దగ్గరలో వెళ్తుంటే స్మోకు అంటే ఏదో విధంగా పొగ రాజేసి దాన్ని పంపించడాన్నే SOS అంటారు. దాన్ని కూడా మేడే అనొచ్చు.
అవును,
ఈ SOS signal ఇచ్చినప్పుడు అంటే ఏంటంటే ఏదో ఒకటి ప్రాబ్లం అయింది, అది టెక్నికల్ 100% అయి ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఒకవేళ టెర్రరిస్ట్ యాంగిల్ చూసుకుంటే ఆ విత్ ఇన్ ఫ్యూ 16-20 సెకండ్స్లో వాళ్ళు ఏదైనా షూటింగ్ కానీ బెదిరించడం కానీ జరిగి ఉండాలి. కానీ అటువంటిదప్పుడు ఈ క్లైంబ్లో ఏంటంటే ఒక్కొక్క ఆల్టిట్యూడ్ వెళ్ళిన తర్వాత నాకు తెలిసినంత వరకు ఏంటంటే దాని తర్వాత ఆటోమేటిక్ ఫ్లయింగ్ కెపాసిటీ ఉంటుంది ఇటువంటి టాప్ ఎయిర్ క్రాఫ్ట్.
ఓకే
కానీ ఎసెంట్లో మాత్రం వీళ్ళు మాన్యువల్గా కొంచెం ఎఫర్ట్ చేయాల్సి ఉంటుంది పైలట్స్.
ఓకే,
సో కానీ ఇది చూస్తే మాత్రం ఇది దాదాపు 2 minutes లోపల జరిగిపోయిందండి. సో అంటే ఏంటంటే బేసికలీ టెక్నికల్ ఇష్యూ కిందకి ఎక్కువ లీనింగ్ కనిపిస్తుంది,
మొత్తం టెక్నికల్ ఫెయిల్యూర్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి అంటున్నారు.
ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పాస్ట్ దీన్ని ఎక్స్పోజర్ చూస్తే ఏంటంటే టెక్నికల్ స్నాక్స్ ఎక్కువ వచ్చినాయి, ఎస్పెషల్లీ ఎలక్ట్రిక్ సర్క్యూట్, బ్యాటరీస్ వీటి మీద.
అంటే కేవలం ఓకే
తర్వాత ఒక ప్రైవేట్ ప్యాసింజరు ఆయన ఒక వీడియో చేసి ముందర కూర్చోవడంతో ఎయిర్ క్రాఫ్ట్లో ముందర ఎంట్రీ అయినట్టున్నాడు. సో ఆయనకి కొంచెం 2 to 3 minutes ఒక వీడియో తీయడానికి దొరికింది. అందులో ఏంటంటే యాక్చువల్లీ అది నాట్ అంటే ఫ్లైట్ సేఫ్టీకి ఏమి ఇంపార్టెన్స్ కాదు, కానీ ఏంటంటే అది ఎంటర్టైన్మెంట్ పోర్షన్ సరిగ్గా పనిచేయట్లేదని ఆయన రిపోర్ట్ ఇచ్చాడు.
ఓకే
అది ఆయన ఏమన్నాడంటే ఆఫ్ ఆన్ అవుతుంది, ఏసీ పనిచేయట్లేదు, వేడిగా ఉంది అన్నారు.
ఓకే
సో అంటే ఏంటంటే ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ముందర నుంచి ఉన్నట్టు కూడా అంటే ఒక దీన్ని వేరే యాంగిల్లో చూడొచ్చండి.
ఉన్నట్టుగా ఉన్నాయి.
కాకపోతే ఏంటంటే ఇంకా ఇన్వెస్టిగేషన్ చాలా సీరియస్గా జరగాల్సి ఉంది. అన్ని యాంగిల్స్లోనూ ప్యాసింజర్స్ మేనిఫెస్ట్ చూసి, ఆ ప్యాసింజర్స్ కాల్ రికార్డ్స్, వాళ్ళ హిస్టరీ ఏంటి, ఇవి కూడా సెట్ చేయాల్సి ఉంది.
ఓకే.
ఎందుకంటే కొంతమంది టాప్ ఏజెంట్స్ చేసేది చాలా సీరియస్గా ఫుల్ ప్రూఫ్గా చేస్తారు.
అవును.
అది కూడా మనం గ్రహించాల్సింది.
ఎస్. సో ఫైనల్గా ఈ ఈ బ్లాక్ బాక్స్ అనేది ఉంటుంది కదా ఈ విమానాల్లో, ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఆ బ్లాక్ బాక్స్ను కనుక దొరికితే, తప్పకుండా దొరుకుతుంది అనుకుంటాను, దొరికితే మొత్తం అసలు ఎలా జరిగింది ఏంటనేది మొత్తం మనం కనిపెట్టేయచ్చా?
దాదాపు అనుకోవచ్చండి. ఎందుకంటే బ్లాక్ బాక్స్ వాయిస్ రికార్డర్ అన్నది ఏంటంటే నాకు తెలిసినంత వరకు లేమెన్ లాంగ్వేజ్లో దాన్ని ఫైర్ ప్రూఫ్ చేశారు. కానీ ఎంత ఫైర్ ప్రూఫ్ చేసినా కానీ దానికంటూ ఒక లిమిట్ అంటూ ఉంటుంది.
ఉంటుంది. అవును.
ఇది బర్స్ట్ అయిన విధానం చూస్తే అది కూడా కాలిపోయే, అంటే మెల్ట్ అయిపోయే అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే లోపల మ్యాగ్నెటిక్ టేప్స్ ఉంటాయి, అంటే వాయిస్ రికార్డింగ్ ఇది.
ఓకే.
తర్వాత అది ఏం చేస్తుందంటే ఇందులో ఎన్నైతే సెన్సర్స్ ఉన్నాయో ఆ సెన్సర్స్ డేటా అంతా అక్కడ సేవ్ చేస్తుంది ఆటోమేటిక్గా. ఆ డేటా మన వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో మనం హోప్ఫుల్లీ ఆ బ్లాక్ బాక్స్ ఇంటాక్ట్ కానీ రిట్రీవబుల్ ఇన్ఫర్మేషన్ మనకు దొరుకుతుందని ఆలోచించాలి. వాయిస్ రికార్డర్ అంటారో ఒకవేళ వాళ్ళు పైలట్స్ మాట్లాడుకునేది అంతా రికార్డ్ అవుతుంది.
ఓకే, దాని ద్వారా కూడా కొంత తెలియచ్చు కదా.
అది కాకపోతే అది మ్యాగ్నెటిక్ టేప్స్ మీద అవుతుందండి.
ఓకే, ఏదైనా మనకు మరొక 24 గంటల్లో కొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది, కారణం ఏంటో తెలియచ్చు, రైట్?
తెలుస్తుందండి, తప్పనిసరిగా తెలుస్తుంది. అది బహుశా టెక్నికల్ అన్న ఆలోచిద్దామండి.
ఓకే, చూద్దాం రావు గారు, ఏదైనా కూడా మనము తెలియాల్సిందే, విచారణ జరగాలి. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఏం తప్పు జరిగింది, ఎక్కడ తప్పు జరిగింది అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అది సాధ్యమవుతుంది.
కేవలం మన ఇండియన్ గవర్నమెంటే కాదండి, ఇండియన్ గవర్నమెంట్ DGCA కాదు, ఇన్ఫ్యాక్ట్ ఆ ఇంజిన్స్ మ్యానుఫ్యాక్చర్ చేసిన GE company కూడా వాళ్ళ ఇంజనీర్స్ని, ఆల్రెడీ ఉన్న ఇంజనీర్స్ని పంపిస్తుంది. అలాగే ఫారెన్ నుంచి స్పెషల్ ఎక్స్పర్ట్స్ వస్తారు ఇటువంటి ఇన్వెస్టిగేషన్ చేయడానికి.
ఓకే.
అలాగే బోయింగ్ ఎక్స్పర్ట్స్ కూడా వస్తారు. అలాగే ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో IATA కానీ వీళ్ళు కానీ వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకుని ఒకవేళ నిజంగా దీనిలో టెక్నికల్ ప్రాబ్లమ్స్ 787లో వస్తూ ఉంటే వీటిని ఇంటర్నేషనల్గా కూడా అన్ని ఎయిర్లైన్స్లో కూడా గ్రౌండ్ చేయడం జరుగుతుంది. అది రెక్టిఫై అయ్యేంత వరకు hopefully something will come out of it.
Okay okay, yeah yeah thank you Rao గారు, ధన్యవాదాలు. Thank you very much for joining us.
నమస్తే.
మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి ఈ విమాన ప్రమాదం ఎందుకు జరిగి ఉండవచ్చు, సాంకేతిక లోపం కారణంగా జరిగిందా, మెయింటెనెన్స్ సరిగ్గా చేయలేదా, లేదా బోయింగ్ సంస్థ తయారు చేసినటువంటి విమానం కాబట్టి అసలు బోయింగ్ సంస్థ తయారు చేసినటువంటి విమానాల్లోనే ఏదో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉండి ఉండవచ్చా, లేదా వీటన్నిటికీ మించి ఇంకేదైనా కాన్స్పిరసీ కుట్రకోణం వలన ఏమైనా జరిగి ఉండొచ్చా, మీరేమనుకుంటున్నారు? మీ కామెంట్స్ రూపంలో మీరు చెప్పొచ్చు. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.